హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలో చూపించబోతున్నాను. ఇంతకుముందు చేసిన videos చాలానే ఉన్నాయి. ఒకవేళ అవి ఏమైనా అర్థం అవ్వనట్టు అనిపిస్తే వీటి ఈ వీడియోని నేను చాలా క్లియర్గా అయితే చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఆది బ్లౌజును తిరగలో తీసుకోవాలండి. ఇలా తిరగలో తీసేసి బ్యాక్ పార్ట్ యొక్క రెండు చివరలు ఒక చోటుకు తీసుకురావాలి. అలాగే వెనక కప్పు ఉంటుంది కదండి, వెనక కప్పును కూడా ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ కాకుండా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలండి మన హెమ్మింగ్ చేయటానికి. అలాగే లూజు వచ్చేసి బ్యాక్ పార్ట్ ప్రకారం అయితే పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా మనం డాట్స్ వేసుకుంటాం కదా, అందుకోసమని ఎక్స్ట్రా కూడా పెట్టేసుకున్నాను. అలాగే బ్లౌజ్ యొక్క పొడవు అంటే సైడ్ పొడవు కూడా చూసుకొని ఆది బ్లౌజ్ ప్రకారమే పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం పొడవు కూడా టేప్ తోటి ఒకసారి అయితే కొలుచుకుందాము. బ్లౌజు మొత్తం పొడవు వచ్చేసి పదహారున్నర ఇంచులు అయితే ఉందండి. అలాగే షోల్డర్ పొడవు వచ్చేసి మూడు ఇంచులు అయితే ఉందండి. మనం పావించు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం నడుం బెల్ట్ వేసినప్పుడు ఖర్చు కోసమని ఒక పావించు ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. అంటే పావు తక్కువ పదిహేడు ఇంచులతో మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నెక్కి రెండు ఇంచులతో మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి మనకి మూడు వచ్చింది కదా, మూడు ఇంచులతో మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే మన ఎదురుగా కూడా ఆది బ్లౌజ్ను ఒకసారి అయితే మళ్ళీ పావు తక్కువ పదిహేడు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ షోల్డర్స్ దగ్గర నుంచి మనం స్టిచ్ వేస్తాం కదండి హ్యాండ్, అక్కడ వరకు కూడా చూసుకోవాలండి. అక్కడ వరకు చూసుకొని అయితే పెట్టేసుకోవాలి. నాకు అంటే బ్లౌజు మొత్తం లూజ్ వచ్చేసి పన్నెండు ఇంచులు అయితే ఉందండి. పన్నెండు ఇంచులతో మార్కింగ్ చేశాను. అలాగే ఆర్ము ఆ చంక లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది కదండి, ఆరున్నర ఇంచులు ఉంది. నేను ఆరున్నర ఇంచులతో మార్కింగ్ చేశాను. అలాగే నెక్ షోల్డర్ కలిపి ఎంత ఉందో సేమ్ మనం ఆర్ము చంక మార్కింగ్ పెట్టిన చోట కూడా అంతే ఉండాలండి. ఇలా అన్నింటినీ మార్కింగ్ చేసేసుకోవాలండి. మనకి చంక రౌండ్గా రావటం కోసం ఆర్ వన్ అండ్ హాఫ్ ఇంచ్తో మార్కింగ్ చేశాను. అలాగే రౌండ్ నెక్ రౌండ్గా రావటానికి వన్ ఇంచ్తో మార్కింగ్ చేశాను. ఇలా నేను ఈ స్కేల్ ఇంతకుముందు యూజ్ చేశానండి, మధ్యలో స్కేల్ లేదనేసి నేను ఇలా చేయలేదు. ఇప్పుడు ఈ స్కేల్ని యూజ్ చేసి ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూపించాను కదా. ఇక మనం మార్కింగ్ చేసిన ఆ మార్కర్ మీద అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఇక ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కోసమని ఇలా క్లాత్ని నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలండి. చివర్లో అన్నీ స్ట్రైట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ని అయితే ఒకసారి చూసుకుందామండి. నేను అంటే లైనింగ్ బ్లౌజ్ యొక్క లైనింగ్ కట్ చేస్తున్నాను కదా, మనం హెమ్మింగ్ నేను చేయను కాబట్టి ఒక పావించు ఎక్స్ట్రా అయితే పెడుతున్నానండి. అంటే కొంచెం మనం లైనింగు అలాగే మెయిన్ క్లాత్ను మడిచి కుడతాం కదా, అందుకోసమని ఒక పావించి అయితే ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను. సేమ్ ఆది బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో అంతే పెట్టేశాను. నాకు పన్నెండు ఇంచుల పొడవైతే వచ్చేసిందండి. అలాగే మనకి ఎదురుగా కూడా ఉన్న క్లాత్ పైన పన్నెండు ఇంచులతోనైతే మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ అంటే చెయ్యి డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులతోనైతే మనం డౌన్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హ్యాండ్కి రౌండ్గా తీయటం కోసం రెండు ఇంచులతో మార్కింగ్ చేసి ఇలా హ్యాండ్ షేప్ కర్వ్ వచ్చేలాగైతే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ జాయింట్స్ అనేవి ఉంటాయండి, వాటిని కట్ చేసుకోవాలి. మధ్యలో ఒక చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలండి. నేను ఈ కరువు తీయటం కోసమని ఈ స్కేల్స్ అన్నీ ఇంతకుముందు నా దగ్గర ఉన్నాయండి, కాకపోతే మధ్యలో విరిగిపోయాయి అనేసి నేను యూజ్ చేయలేదు. కాకపోతే మళ్ళీ ఉంటే బాగుంటుంది కదా అనేసి నేను మళ్ళీ తీసుకున్నాను. ఇలా కరువు స్కేల్ని ఏ విధంగా యూజ్ చేయాలో నేను ఇంకొక వీడియోలోనైతే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. నేను ఇంకొక వీడియోలో మంచిగా చూపిస్తాను. ఇక హ్యాండ్స్ కటింగ్ తర్వాత ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెనింగ్స్ అనేవి మన వైపు ఉండాలి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ మీద మనం బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా అయితే వేసుకోవాలి. కింద రెండించుల వెడల్పుతోనైతే బ్యాక్ పార్ట్ని కొంచెం మడిచి ఈ క్లాత్ పైన పెట్టేసి సేమ్ నెక్ తప్ప మిగిలిన పార్ట్ మొత్తం కూడా ఒక సేమ్ దానిలాగానే అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సుల పట్టి వైపు ఉంటుంది కదండి నెక్, ఆ నెక్తోనైతే మనం లైనింగ్ యొక్క నెక్ని అయితే కొలుచుకోవాల్సి ఉంటుంది. ఉన్నదానికన్నా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని ఉక్సుల పట్టి వైపు కూడా సేమ్ ఖర్చు ఉంటుంది కదండి, ఖర్చుతో కలిపేసి అయితే పెట్టుకోవాలి. మీరు ఒకవేళ ఫ్రంట్ పార్ట్కి పొడవు సరిపోతుందా లేదా అని తెలుసుకోవడం కోసం ఆది బ్లౌజ్ తోటి ఇలా షోల్డర్స్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ వేస్తాం కదా, అక్కడ వరకు అయితే చూసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గానే సరిపోయింది. అలాగే ఇటు సైడు అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు మనం జాయింట్స్ వేసుకుంటాం కదా, అటువైపు కూడా పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే మనం చంక వచ్చేసి ఒక పావించు లోపలికని కట్ చేయాలండి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్కి వేసే హ్యాండ్స్లో చంక తీస్తున్నాం కదా, అందుకని ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్లో చంక అనేది తీయాలండి. తీసేసి మొత్తం మిగిలిన పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్కి మనం డాట్స్ వేస్తాం కదండి, ఇలా మూడు వైపులు కూడా మూడు డాట్స్ వేసుకోవడానికి చిన్న టక్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇక మనం నడుం పట్టీకి వేస్తాం కదండి, అది మిగిలిన క్లాత్లో అంచుల వైపు ఉండే క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. ఇక ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింట్ అయితే పడుతుందండి. ఆ జాయింట్ కోసం క్లాత్ని అయితే చూస్తున్నాను. అందులో అవ్వదనేసి ఇంకా నడుం బెల్ట్కి అలాగే మనం ఉక్సుల పట్టీకి వేయటానికి క్లాత్ని అయితే కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ పడుతున్నాయి కదా, దాన్ని నేను చివర్లో కట్ చేస్తాను అండి ముక్కలు. ఇప్పుడైతే మిగిలిన క్లాత్లో మనం ఇది బ్యాక్ నెక్ కట్ చేసిన క్లాత్లోదండి, అది మనం కాజాల పట్టి వేయటానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకుందాము. ఇందాక నేను ఉక్సుల పట్టి కట్ చేశాను కదండి, ఆ పట్టీలో కట్ చేసిన మిగిలిన క్లాత్ అయితే మనకి షేప్ బెల్ట్ సరిపోయింది. ఇప్పుడు రెండు షేప్ బెల్టులు అయితే మనం కట్ చేసుకున్నాము. అలాగే షేప్ బెల్ట్కి కొంచెం క్లాత్ క్లాత్ అనేది జాయింట్ పడుతుందండి. దానికి సరిపోని క్లాత్ని అయితే కట్ చేసుకొని షేప్ బెల్టుని అయితే పక్కన పెట్టేశాను. ఇక ఇందులోనే మనం హ్యాండ్స్ కూడా జాయింట్స్ అనేవి పడుతున్నాయండి. వాటి కోసం కూడా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నా అండి, క్లాత్ అసలు సరిపోవట్లేదు అనేసి ఎన్నిసార్లు చెక్ చేశాను. అలా చెక్ చేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్కి అయితే క్లాత్ అయితే వచ్చిందండి. తర్వాత మనం హెమ్మింగ్ చేయటానికి కావాలి కదండి, క్రాస్ ముక్కల్ని అయితే కావలసినన్ని అయితే తీసుకోవాలి. కొద్దిమంది కస్టమర్స్కి వన్ మీటర్ లైనింగ్ కూడా సరిపోవట్లేదండి. చూసారా ఎంతసేపు కష్టపడేసి వాటిని సరిపోతాయా లేదా అని అడ్జస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనకి క్లాత్ కావాలని చెప్పాను కదండి, ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.